హాయ్ నమస్తే, welcome to Manam T V. మాజీ కెప్టెన్ sourav ganguly అయితే కలకత్తాలో ఒక యూనివర్సిటీకి వెళ్తూ అయితే యాక్సిడెంట్ గురైనట్టు అయితే తెలుస్తుంది. ఈ క్రమంలో ఏదైతే sourav ganguly అతని కాన్వాయ్ రోడ్డుపై వెళ్తుండగా అయితే ఒక ట్రక్ సడన్గా అడ్డు రావడం, sourav ganguly బ్రేక్ వేయడం, అదేవిధంగా తన వెనకాల ఉన్న కాన్వాయ్ మరో కారు కూడా బ్రేక్ వేయడం, ఒక్కసారిగా రెండు కార్లు బ్రేకులు వేయడంతో రెండు కూడా పూర్తి స్థాయిలో ధ్వంసమైనట్లయితే తెలుస్తుంది. అయితే sourav ganguly మాత్రం కొంత సేఫ్గా ఉన్నట్లయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలో sourav ganguly పట్ల చుట్టుపక్కల వారందరూ కూడా కారు బీభత్సంగా ధ్వంసం కావడంతో అయితే ఆ సంఘటనా స్థలానికి అయితే ప్రజలందరూ కూడా చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే లోపల ఎవరున్నారో చూస్తే sourav ganguly ఉండడం, సౌరవ్ గంగూలీని జాగ్రత్తగా అయితే బయటకు తీయడం జరిగింది. అయితే సౌరవ్ గంగూలీకి అయితే ఎటువంటి స్వల్ప గాయాలు తప్ప ఏమి కాలేదంటూ కూడా సమాచారం అందుతుంది. ఈ క్రమంలో ఒక్కసారిగా అందరూ కూడా ఉలిక్కిపడిన పరిస్థితి అయితే ఉంది. sourav ganguly ఒక యూనివర్సిటీలో ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి అయితే ఈ క్రమంలో పశ్చిమ బెంగాల్లో అయితే రోడ్డు మార్గంలో అయితే వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ట్రక్ ఏదైతే ఉందో ట్రక్ అడ్డు రావడంతో కూడా సడన్ బ్రేక్ వేశారు గంగూలీ. గంగూలీ వెనకాల ఉన్న కాన్వాయ్ కూడా అతనిదే. ఈ రెండు కాన్వాయ్లు కూడా ఒకదాని ఒకటి కారు ఢీకొనడంతో పూర్తి స్థాయిలో అక్కడ కారు అయితే ధ్వంసమైనట్టు తెలుస్తుంది. అయితే సుమారు పది నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత గంగూలీ అయితే మరొక ఫంక్షన్కి అయితే అటెండ్ అయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో గతంలో కూడా చూడొచ్చు, గతంలో ఎవరైతే సౌరవ్ గంగూలీకి సంబంధించిన తన కూతురు sana ganguly ఎవరైతే ఉన్నారో ఆమెకు కూడా గతంలో ఒక బస్సు అయితే యాక్సిడెంట్ అయింది. బస్సు యాక్సిడెంట్ అయిన క్రమంలో అయితే సానా గంగూలీకి కూడా త్రుటిలో అయితే ప్రమాదం తప్పిందని చెప్పాలి. అయితే ఈ ఘటనలో అయితే sourav ganguly అయితే ప్రాణాలతో బయటపడ్డారని చెప్పాలి. ఎందుకంటే ఇది భారీ యాక్సిడెంట్ కింద అయితే చూడాలి. కూతవేటు దూరంలోనే ప్రమాదం నుంచి అయితే బయటపడిన పరిస్థితి అయితే ఉంది. ఒక్కసారిగా అయితే కార్లు అయితే బీభత్సంగా ధ్వంసం అయిన పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. అయితే sourav ganguly మాత్రం కొంత అదృష్టం కొద్దీ అయితే కొంత సేఫ్గా ఉన్నారని అయితే సమాచారం అందుతుంది. ఈ క్రమంలో గతంలో గత నెలలో sourav ganguly కూతురుకు జరగడం, అదేవిధంగా సౌరవ్ గంగూలీకి నేడు జరగడం కూడా యాదృచ్ఛికమా లేదంటే కనుక ఏదైనా హత్యా ప్రయత్నమా అంటూ కూడా పలు అనుమానాలు అయితే జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే sourav ganguly బీసీసీఐ అధ్యక్షుడి కింద అయితే కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో సౌరవ్ గంగూలీకి భద్రత కూడా పెంచాలంటూ కూడా పలు విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఖచ్చితంగా భద్రతలు సూచనలు అయితే వినిపిస్తున్నాయి. భద్రత అయితే పెంచాలి సౌరవ్ గంగూలీకి. మాజీ కెప్టెన్ అదేవిధంగా బీసీసీఐ అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న సౌరవ్ గంగూలీకి కూడా భద్రత అయితే పెంచాలంటూ కూడా కలకత్తా మొత్తం చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే సౌరవ్ గంగూలీకి కూడా ఇప్పటికే భద్రత విషయంలో అయితే కొంత లోపాలు ఉన్నట్లు కూడా విమర్శలు వినపడుతున్నాయి. ఈ క్రమంలో ఖచ్చితంగా సౌరవ్ గంగూలీకి భద్రత అయితే పెంచాలి. ఈ రోజు ఏదైతే రోడ్డు ప్రమాదం పశ్చిమ బెంగాల్ ఒక యూనివర్సిటీకి అయితే ఫంక్షన్కి వెళ్తున్న గంగూలీకి అయితే పెను ప్రమాదం తప్పిందనేది చెప్పాలి. ఎందుకంటే sourav ganguly అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే, దేశం మొత్తం అతని వైపు చూసే పరిస్థితి. గతంలో ఎన్నో విజయాలు భారత్కు అందించిన sourav ganguly నేడు ఇలా ప్రమాదం అయిందంటే కనుక ఒక్కసారి భారత్ మొత్తం ఉలిక్కిపడిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో sourav ganguly భద్రత పట్ల కొన్ని లోపాలు ఉన్నాయి. ఖచ్చితంగా దానికి సంబంధించిన స్టేట్ సీఎం కానీ అదేవిధంగా బీసీసీఐకి సంబంధించిన వ్యక్తులు కానీ దీనిపై కల్పించుకుని సరైన రక్షణ కల్పించాలి. సౌరవ్ గంగూలీకి కాన్వాయ్ కూడా పెంచాలి, పోలీస్ బందోబస్తు అయితే కల్పించాలంటూ కూడా పెద్ద ఎత్తులో అయితే విమర్శలు వినపడుతున్న నేపథ్యంలో sourav ganguly ఏ రకంగా భద్రత కల్పిస్తారు, ఇవన్నీ కూడా పలు ప్రశ్నలు అయితే తలెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నేటికైతే పూర్తి స్థాయిలో ప్రమాదం నుంచి అయితే బయటపడ్డాడనేది చెప్పాలి. ఏదైతే కార్లు మాత్రమే ధ్వంసం అయ్యాయి కానీ సౌరవ్ గంగూలీకి స్వల్ప గాయాలి. ఎందుకంటే వారు వాడే వాహనాలు కూడా భద్రతగా దృష్ట్యా డిజైన్ చేయబడి ఉంటాయి కాబట్టి కొంతలో కొంత sourav ganguly అదృష్టవశాత్తు బయటపడాలని చెప్పాలి. భారీ ప్రమాదం అయితే జరిగిందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో sourav ganguly అదేవిధంగా గత నెలలో ఎవరైతే sourav ganguly కుమార్తె sana ganguly కూడా ఇదే రకంగా యాక్సిడెంట్ నుంచి బయటపడడం ఇవన్నీ కూడా పలు అనుమానాలు అయితే తావిస్తోంది. ఈ క్రమంలో ఖచ్చితంగా సౌరవ్ గంగూలీకి భద్రత పెంచాలంటూ కూడా భారీ ఎత్తునైతే సూచనలు అయితే వినిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది.